దెబ్బతిన్నాడు నువ్వు నువ్వు అన్నావు కదా.
లైవ్ వస్తుందా ఇది లేకపోతే టెలికాస్ట్?
ఒక్క నిమిషం సార్, వెనక చింటూ ఉండు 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 సార్ ఉండు.
అంటే మొబైల్ ఉందా? మొబైల్ ఉందమ్మా? మొబైల్ ఉందమ్మా? మొబైల్ ఉందా? మొబైల్
ఒక్క
సందీప్ బాబు, సందీప్ బాబు వదిన మీరు.
రవి అన్న రెడీ. వచ్చేయండి అన్న. రైట్.
Sorry sorry.
Ticket పెట్టుకో సార్. అది ఏమిది బీఆర్ఎస్ ఉంటుంది.
చౌదరి చరిత.
ఫైవ్ ఫైవ్ తిరువండి.
టెన్ నంబర్ మధ్యలో మాది.
మీరు?
ముగ్గురు నిలబడ నిలబడ.
అన్న శంకరన్న, ఒక్కసారి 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 జర్ర.
గజవాడ నాగరాజు నేను
ఉండండి ఉండండి ఉండండి. డాష్ అనే నేను పురపాలక సంఘము
రామాయంపేట పురపాలక సంఘం
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
భారతదేశ సార్వభౌమత్వానికి
భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి
ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదనని
నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సంతకం పెట్టండి. ఎవరు?
గజవాడ లావణ్య అను నేను
రామాయంపేట పురపాలక సంఘము
రామాయంపేట పురపాలక సంఘము సభ్యురాలిగా
సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
మరియు విధేయత చూపుతానని
మరియు నేను స్వీకరించబోతున్న పదవి
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
భారత సార్వభౌమత్వానికి
భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి
ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
డాష్ అను నేను
రవి నేను
రామాయంపేట పురపాలక సంఘం సభ్యునిగా
రామాయంపేట పురపాలక సంఘ సభ్యునిగా
శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విజేత చూపుతానని
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
భారతదేశ సార్వభౌమత్వానికి
భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యత లోబడి
ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని
నమ్మకంగా నిర్వహించబడుతూ
నా అంతరా నా భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను
చౌదరి చరిత అనే నేను రామాయంపేట
రామాయంపేట పురపాలక సంఘం సభ్యురాలిగా
పురపాలక సంఘం సభ్యురాలుగా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
భారతదేశ సార్వభౌమత్వానికి
భారతదేశ సార్వభౌమత్వానికి
ఐక్య ఐక్యతకు లోబడి నిజ నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతు భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పల్లి శివశంకరను నేను
రామాయంపేట పురపాలక సంఘం సభ్యునిగా
రామాయంపేట పురపాలక సంఘం సభ్యులుగా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి
భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి
నమ్మకంగా నిర్వహించేదనని
నమ్మకముగా నిర్వహించదనని
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని సాక్షిగా నా ఆత్మ అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రామాయంపేట పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. I
I, Putti Sandeep,
having become a member of the Ramayampet Municipal Council,
having become a member of the Ramayampet Municipal Council, I swear in the name of God,
swear in the name of God.
solemnly affirm that I will be the true faith and allegiance to the Constitution of India as by the law established, that I will uphold the sovereignty and integrity of India, that I will be faithfully discharge the duty upon which I am about to enter. Thank you.
Right. మీరు ఎంతమంది? అను నేను
దేవుడి రంజిత్ అనే నేను
రామాయంపేట పురపాలక సంఘం సభ్యునిగా
రామాయంపేట పురపాలక సంఘం సభ్యుడిగా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
భారతదేశ సార్వభౌమత్వానికి
భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి
ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదనని
నమ్మకంగా నిర్వహించబడనని
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను
పోచమ్మల నవనీత అను నేను
రామాయంపేట పురపాలక సంఘం సభ్యురాలిగా
రామాయంపేట పురపాలక సంఘం సభ్యురాలిగా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మను మరియు నేను స్వీకరించబోతున్న
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి
భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
స్వప్న అనే నేను
రామాయంపేట పురపాలక సంఘం సభ్యురాలిగా
రామాయంపేట పురపాలక సంఘం సభ్యురాలుగా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
భారతదేశ సార్వభౌమత్వానికి
భారతదేశ సార్వ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి
ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని
నమ్మకంగా నిర్వహించగలనని
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రవీణ్ కుమార్ అని నేను
రామాయంపేట పురపాలక సంఘము
రామాయంపేట పురపాలక సంఘము సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని
నేను స్వీకరించబోతున్న పదవిని
భారతదేశ సార్వభౌమత్వానికి
భారతదేశ సార్వభౌమత్వానికి ఐ- ఐక్యతతో లోబడి
ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదనని
నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.